వాల్యూ జోన్ హైపర్ మార్ట్ ఇప్పుడు మన అమీర్పేట్లో ఈ సెప్టెంబర్ 18th గొప్ప ప్రారంభం.
సోలార్ రూఫ్ టాప్లపై అసెంబ్లీలో ఏపీ మంత్రి గొట్టిపాటి రవికుమార్ కీలక వివరాలు తెలిపారు. అర్హులైన ఎస్సీ, ఎస్టీలకు ప్రభుత్వమే ఉచితంగా సోలార్ రూఫ్ టాప్లను ఏర్పాటు చేస్తుందన్నారు. త్వరలోనే గ్రామస్థాయిలో పంచాయతీ భవనాలపై సోలార్ రూఫ్ టాప్లను ఏర్పాటు చేస్తామని, ప్రభుత్వ భవనాలపై 130 మెగావాట్ల సామర్థ్యంతో సోలార్ ప్యానెల్స్ ఏర్పాటుకు సిద్ధంగా ఉన్నామని ఆయన తెలిపారు. ఎస్సీ, ఎస్టీ వినియోగదారులపై విద్యుత్ ఛార్జీల భారం పడకుండా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందన్నారు మంత్రి గొట్టిపాటి. అర్హులైన ఎస్సీ, ఎస్టీలకు ప్రభుత్వమే ఉచితంగా సోలార్ రూఫ్ టాప్లను ఏర్పాటు చేస్తుందని చెప్పారు. 2014 నుంచి 19 మధ్య కాలంలో 9 గిగావాట్ల పునరుత్పాదక విద్యుత్ సామర్థ్యాన్ని రాష్ట్రం సాధించింది. వైసీపీ ప్రభుత్వం అనాలోచిత నిర్ణయాలతో విద్యుత్ వ్యవస్థను సర్వం నాశనం చేసిందన్నారు. మోడల్ స్కూల్, కేజీబీవీ వసతి గృహాల్లో 2138 కిలోవాట్ సామర్థ్యంతో రూఫ్ టాప్ సోలార్ ఏర్పాటు చేశామన్నారు. పీఎం శ్రీ పథకం క్రింద గ్రిడ్ అనుసంధానిత రూఫ్ టాప్ సోలార్ వ్యవస్థల ఏర్పాటుకు ప్రణాళికలు వేస్తున్నామని, ఈ పథకం ద్వారా 3550 కిలోవాట్స్ ఉత్పత్తి లక్ష్యంతో 415 పాఠశాలల్లో ఏర్పాటుకు టెండర్లు పిలుస్తున్నామని వివరించారు. ఇక పీఎం సూర్య ఘర్కు బ్యాంకర్ల మద్దతు కోసం ప్రభుత్వం ఇప్పటికే చర్యలు చేపట్టిందని, సూర్య ఘర్కు సహకరించాలని cm chandrababu బ్యాంకర్ల సమావేశంలో కోరారని అసెంబ్లీలో వివరించారు. ప్రభుత్వ భవనాలపై రూఫ్ టాప్ సోలార్ ఏర్పాటు ప్రక్రియను వేగవంతం చేశామన్నారు.
స్పీకర్ సార్, మొదటి ప్రశ్నకి సోలార్ విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యం ఎంత అని అడిగారు సార్ ఎమ్మెల్యే గారు. ఆంధ్రప్రదేశ్లో సోలార్ విద్యుత్ ఉత్పత్తి 5606.35 మెగావాట్లు, 5 గిగావాట్లు సార్. రెండో ప్రశ్నకి సోలార్ ఉత్పత్తి పెంచడానికి Andhra Pradesh integrated clean energy policy 2024 notify చేశాం సార్. పాలసీ కింద ఆంధ్రప్రదేశ్లో 78.50 గిగావాట్ సోలార్ సామర్థ్యాన్ని లక్ష్యంగా పెట్టుకున్నాం సార్. మూడో ప్రశ్నకు సమాధానం, ఆంధ్రప్రదేశ్ మోడల్ పాఠశాలలు, కేజీబీవీలు మరియు బాలిక వసతి గృహాలు అంతటా 2138 kilowatt per power SSA roof top solar వ్యవస్థలను విజయవంతంగా ఏర్పాటు చేస్తున్నాం సార్. అది కాకుండా ఇప్పుడు పిఎం శ్రీ పథకం కింద గ్రిడ్ అనుసంధానిత రూఫ్ టాప్ సోలార్ వ్యవస్థను ఏర్పాటు చేయడానికి ప్రణాళిక చేస్తున్నాము. ఈ ప్రాజెక్ట్ ఆంధ్రప్రదేశ్ సమగ్ర శిక్ష అమలు చేస్తాం సార్. మరియు 400 15 పాఠశాలల్లో మొత్తం దీని సామర్థ్యం 3550 కిలోవాట్ పవర్ పవర్స్ టెండర్లకి వెళ్లే దశలో ఉన్నాం సార్.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 1800 599 6969 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.